స్వర్గవాస స్వర్గవాస ఎవరు హలో అమ్మా పిల్ల నేనమ్మా మీ మావి గారిని స్వర్గం నుంచి మాట్లాడుతున్నాను మావి గారు ఏంటి స్వర్గం నుంచి మాట్లాడుతున్నారా అక్కడ ఫోన్ ఫెసిలిటీ కూడా ఉందా ఈ మధ్య జియోవాడు ఒక టవర్ వేశాడమ్మా స్వర్గంలో అత్తయ్య గారిని కలిసారా మావి గారు అత్తకు మించిన అందగతులు ఉన్నారమ్మా ఇప్పుడు అత్త ఎందుకమ్మా అంత అందగతులుంటే వాళ్ళతో డాన్స్ వేసుకోకుండా నాకెందుకు ఫోన్ చేశారు మావిగారు మన ఎదురింటి శంకరరావు గారు లేడు వాళ్ళు ఎదిరింటి ఆవిడ తన సినిమాకి వెళ్ళాడని వాళ్ళ ఆవిడ కొట్టి కొట్టి చంపేసింది కదా మావిగారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదా వాడు నా దగ్గర లక్ష రూపాయలు అప్పుగా తీసుకున్నాడమ్మా డబ్బులైతే ఇచ్చేసలే కానీ వాడు రాసిచ్చిన ప్రామిసర్ నోటు నేను ఇవ్వడం మర్చిపోయాను అది కావాలని ఇక్కడ నన్ను తినేస్తున్నాడమ్మా అమ్మా పరుపు కింద ఉందో ఏమో ఉంది మావి గారు కొంపదీసి ఆ నోటు మీకు ఇవ్వడానికి నన్ను గాని మీ అబ్బాయిని కానీ చచ్చిపోమంటారా ఏంటి మనం వెనకింటి దివాకరం కొనవూపురుతో కొట్టుమిట్టాడుతున్నాడమ్మా తులసి నీళ్ళు కూడా పోసేస్తున్నారు